నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీల డ్రైవింగు నిర్లక్ష్యంగా ఉందని చెప్పి కొంతమంది అధికారులు మండిపడుతూ ఉన్నారు. ఎందుకంటే రోడ్డు పైన వెళుతూ ఉన్నప్పుడు ఉద్దేశక పూర్వకంగా కార్లను ఢీకొట్టడం, రోడ్లపైన విన్యాసాలు చేస్తూ ఉండడంతో చాలా మంది ప్రజలు కూడా సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని రెండవ నెంబర్ రోడ్డులో కొన్ని సోషల్ మీడియాలలో మనం చూసుకుంటే ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. డ్రైవర్ అనుచిత చర్యలకు పాల్పడి మరొక వాహనాన్ని ఢీకొట్టినట్లు ఆ యొక్క వీడియోలో చూపిస్తూ ఉంది. అలాగే ఆ యొక్క వీడియో వైరల్ అవ్వడం జరిగింది. సంబంధిత అధికారులు ఆ యొక్క డ్రైవర్ని గుర్తిస్తే ఆ యొక్క డ్రైవరు ఒక కువైటీ పౌరుడని చెప్పి గుర్తించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పష్టం చేసింది. అతనిని తీసుకువచ్చి అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి రెండవ నెంబర్ రింగ్ రోడ్డులో ఒక కువైటీ తాను నడుపుతూ ఉన్న వాహనాన్ని మరొక వాహనాన్ని ఉద్దేశక పూర్వకంగానే పలుమార్లు ఢీకొట్టడం జరిగింది. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరిగి అమాయక ప్రజల ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడం, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గుర్తించడం, వెంటనే ఆ యొక్క పౌరుణ్ణి అరెస్టు చేసి అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.